విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని 4 ఏళ్లుగా కార్మికులు, కార్మిక సంఘాల, ప్రజా సంఘాలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టినప్పటికీ కేంద్రం మౌనంగా ఉండడం మంచి చర్య కాదని అఖిలపక్ష యూనియన్ నాయకులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మా దీక్షా శిబిరానికి వచ్చి స్టీల్ ప్లాంట్ ని కాపాడతామని హామీ ఇచ్చారని, కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మౌనంగా ఉండిపోయిందన్నారు. ఈ నెల 29వ తేదీన ప్రధానమంత్రి విశాఖ వస్తున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్ కోసం ఖచ్చితమైన హామీ ఇవ్వాలని అఖిలపక్ష యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి వద్ద స్టీల్ ప్లాంట్ అంశాన్ని చర్చించాలన్నారు. స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ చేస్తే కార్మికులు, యూనియన్ నాయకులు చూస్తూ ఊరుకోరని పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు.
విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని సుమారు 4 సంవత్సరాలుగా ఉక్కు కార్మికులు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు, అలాగే యువజన సంఘాలు, విద్యుత్ సంఘాలు, అలాగే మరి రైతులు కూడా పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈరోజు కేంద్రంలో మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం అనే పద్ధతిలో నడుస్తుంది. దానికి ఉదాహరణగా ఈ 4 సంవత్సరాల నుంచి కూడా స్టీల్ ప్లాంట్కి రా మెటీరియల్ రాకుండా, ఐరన్ ఓర్ ఇవ్వకుండా, కోకింగ్ కోల్ ఇవ్వకుండా, బాయిలర్ కోల్ ఇవ్వకుండా, రైల్వే రేక్స్ ఇవ్వకుండా, వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా ఈ కంపెనీ నష్టాలు వచ్చిందని చెప్పి ఏదో రకంగా దుష్ప్రచారం చేసి కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కను పేరు పెట్టి ఎలాగ చంపుతారో అదే విధంగా ఇది నష్టాలు వచ్చిందని చెప్పి దీనికి ఎవరికో తన అనుయులకి 3 లక్షల కోట్లు ఆస్తున్న ఈ స్టీల్ ప్లాంట్ ని ఒక 5,000 కోట్లు 10,000 కోట్లకు అంబానీకో అదానీకో పోస్కోకో జిందాలకు అమ్మాలని కుట్రపూరితంగా ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, ప్రభుత్వం మారింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని పట్టించుకోలేదు, దీన్ని అఖిలపక్షాన్ని తీసుకెళ్ళలేదని చెప్పారు. మరి మీరు గతంలో కూడా ఇక్కడ టెంట్కి వచ్చారు, ఈ స్టీల్ ప్లాంట్ కాపాడతామని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వచ్చి ఒక ధర్నా పెట్టారు, బహిరంగ సభ పెట్టారు, అమరావతిలో కూడా ఒక ధర్నా చేశారు, ఆయన సంతోషం. కానీ మీ ప్రభుత్వం వచ్చింది ఈరోజు, మోడీ గారు ఏం చెప్తే చేసే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీ ద్వారాగానే ఈరోజు కేంద్రంలో ప్రభుత్వం నడుస్తుంది. మీరు మహారాష్ట్ర కూడా వెళ్ళి బీజేపీ ఓటేయమని చెప్పారు. కానీ రాష్ట్రంలో ఈ స్టీల్ ప్లాంట్ అన్యాయం జరిగితే ఎందుకు మీరు పట్టించుకోలేదని చెప్పి మేము బాధపడుతున్నాం. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి కూడా మీరు కలగజేసుకొని ఎక్కడ అన్యాయం జరిగినా మీరు వచ్చే మీ పవన్ కళ్యాణ్ గారు మరి 5 నెలల బట్టి కార్మికులకి జీతాలు ఇవ్వట్లేదు, పర్మనెంట్ కార్మికులు జీతాలు ఇవ్వట్లేదు, చనిపోయిన కార్మికులు డిఏ బేసిక్ ఇవ్వట్లేదు, రిటైర్ అయిన కార్మికులకి ఫైనల్ సెటిల్మెంట్ చేయట్లేదు, మానసికంగా ఆర్థికంగా దెబ్బతీసి ఏదో రకంగా స్టీల్ ప్లాంట్ అమ్మాలని చెప్పి కార్మికుల నుంచి చెప్పించడానికి దురుద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి రేపు ఈ నెల 29వ తారీఖున మోడీ గారు వస్తున్నారు కాబట్టి రాష్ట్రానికి మీరు అలాగే చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని పులి స్టాప్ పెట్టాలని చెప్పి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్వం వైపు తీసుకురావాలని, దీన్ని పూర్తిగా మీరు ఈ ప్రభుత్వంలో కొనసాగిస్తామని, అదేవిధంగా సేల్లు మీరు చేస్తామని ప్రకటన చేయించాలి. లేకపోతే ఇక్కడ ఉద్యమం అనేది చాలా ఊరెత్తిన మరి ఎత్తున మరి పెరుగుతుంది. ఆ సందర్భంగానే 29 లోపల మేము పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. 23వ తారీఖుని అన్ని ఎమ్మెల్యే ఎంపీలతో కూడా మీటింగ్ పెడుతున్నాం. అలాగే పాతగాజువాకలో పెద్ద ఎత్తున ప్రదర్శన చేస్తున్నాం. 28వ తారీఖున ఉదయం 6 గంటల నుంచి 29 సాయంత్రం 6 గంటల వరకు ఇదే దీక్షా శిబిరంలోనే పెద్ద ఎత్తున మరి ఒక నిరాదీక్ష కూర్చోడానికి వేలాది మంది సిద్ధమవుతున్నారు. దయచేసి ఈ ఉద్యమాన్ని పులి స్టాప్ పెట్టండి, స్టీల్ ప్లాంట్ కాపాడాలండి. ఉత్తరాంధ్ర జీవనాడి అయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు. సంవత్సరం 5,000 కోట్లు ప్రభుత్వానికి మేము ట్యాక్సులు కడుతున్నాం. ఇప్పటికే 55,000 కోట్లు ట్యాక్సులు కూడా కట్టాము. ఈ స్టీల్ ప్లాంట్ పెట్టిన పెట్టుబడి 5,000 మాత్రమే కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఇప్పుడైనా ఈ స్టీల్ ప్లాంట్కి మీరు రక్షించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని 370 రోజులుగా అలుపెరిగిన పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి కేంద్ర ప్రభుత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా వాళ్ళ ఇష్టానుసారం లాభాల్లో ఉన్న కంపెనీని 5,000 కోట్ల నష్టాల దిశగా నెట్టి 6 నెలల నుంచి కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు లేవు, 2 నెలల నుంచి ఉద్యోగుల జీతాలు లేవు, సిఎస్ఎఫ్ జీతాలు లేవు, అలాగే హోంగార్డ్ జీతాలు లేవు, అనుబంధ పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు లేవు. కంపెనీ నడుస్తుంది. ప్రస్తుతం ఉత్పత్తి అయితే 11,000 12,000 మెట్రిక్ టన్నుల లిక్విడ్ స్టీల్ వస్తుంది. నడుస్తున్న ఒక పక్క మార్కెటింగ్ గత నెల 1,300 కోట్ల రూపాయలు సేల్ జరిగింది. ఈ నెల 20వ తారీఖుకే 800 కోట్ల రూపాయలు సేల్ జరిగింది. సుమారు 1,400 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకుని ఇక్కడ ఉద్యోగుల జీతాలు ఇవ్వకుండా భయభ్రాంతులకు గురి చేస్తూ ఈ పరిశ్రమ నుంచి అనేక మంది రిజైన్ చేసి వెళ్ళిపోయే విధంగా ఒత్తిడి చేస్తూ యాజమాన్యం కేంద్ర ప్రభుత్వం ఆంక్షల్ని అమలు జరుపుతుంది. కాబట్టి గతంలో ఉన్న ప్రభుత్వం ఈ ప్లాంట్ ని నిర్వీర్యం చేసింది, ఈ ప్లాంట్ పట్ల అనుచితంగా వ్యవహరించిందని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రికి రేపు 29న విశాఖపట్నం వస్తున్నటువంటి నగరానికి వస్తున్నటువంటి ప్రధానమంత్రి దృష్టికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి, సెయిల్లో విలీనం చేయాలి, ఉద్యోగులకు చెందవలసినటువంటి రాయితీలన్నీ కూడా మరలా అన్నీ కూడా ఇప్పించాలని చెప్పి కోరుతూ అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం పంపించవలసిందిగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా కోరుతున్నాం.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి విశాఖపట్నం ఇచ్చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా సుమారు 4 సంవత్సరాల నుంచి విశాఖ ఉక్కు తెలుగోడు హక్కు అంటూ జరుగుతున్న ఈ పోరాటానికి సూచికగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడం లేదని ప్రకటిస్తూ దీన్ని సెయిల్లో విలీనం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా రేపు 23వ తారీఖున ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు మరియు వివిధ పార్టీల అధ్యక్షులతో ఓ రౌండ్ టేబుల్ సమావేశాన్ని సిటీలో నిర్వహిస్తూ ఉన్నాం. అలాగే 24వ తారీఖున ఓ భారీ కార్మిక ప్రదర్శన, బహిరంగ సభ కూడా గాజువాకలో జరుగుతూ ఉంది. 27వ తారీఖున ఉత్తరాంధ్ర మేధావులతో పబ్లిక్ లైబ్రరీలో మరొక రౌండ్ టేబుల్ సమావేశం జరపబోతా ఉన్నాం. 26 నుంచి 4 రోజుల పాటు బ్లాక్ ప్యాడ్లు ధరించి వేలాది మంది ఉద్యోగులు విధులకు హాజరు కావాలని కూడా నిర్ణయం చేశాం. 28వ తారీఖున ఇదే టెంట్లో 36 గంటల పాటు నిరాహార దీక్ష కూర్చోబోతా ఉన్నాం. ఈ సందర్భంగా రేపు జరిగే మోడీ గారి సభలో ఇటు పవన్ కళ్యాణ్ గారు, అటు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో విశాఖ ఉక్కును సేల్లో కలుపుతూ అనౌన్స్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.